సీరియల్ బ్యూటీస్ హీరోయిన్స్ కి ఏమాత్రం తగ్గని అందంతో ఆకట్టుకుంటారు. స్టార్ హీరోయిన్స్ కి ఉన్న క్రేజ్ సీరియల్ నారీమణులకు కూడా ఉంటుంది. నిజానికి సినిమాల కంటే సీరియల్స్ చూసే జనాలే ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పటికే చాలా రకాల సీరియల్స్ ప్రేక్షకులని అలరిస్తూ దూసుకుపోతున్నాయి. అలాంటి సీరియల్స్ లో గుప్పెడంత మనసు ఒకటి. ఈ సీరియల్ ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. ఇక ఈ సీరియల్లో నటించిన నటీమణులు కూడా మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. ఈ సీరియల్ కు ఇప్పుడు ఎండ్ కార్డ్ పడింది. కాగా ఈ సీరియల్లో వసుధార క్యారెక్టర్ సీరియల్ కి హైలైట్ అయిన విషయం తెలిసిందే. రిషి, వసుధార పాత్రల పైన సీరియల్ మొత్తం రన్ అవుతుంది. కాగా వసుధార పాత్రలో నటించిన ముద్దుగుమ్మ చాలా మంది ఫేవరెట్ గా మారిపోయింది. ఇంతకు ఆ బ్యూటీ బయట ఎలా ఉంటుందో చూసారా అసలు? గుప్పెడంత మనసు సీరియల్లో వసుధార పాత్రలో నటించిన అమ్మడి పేరు రక్షా గౌడ్. ఈ ముద్దుగుమ్మ మోడలింగ్ నుంచి నటిగా మారింది. బెంగళూరులో పుట్టిన ఈ చిన్నది స్టడీ అంతా అక్కడే కంప్లీట్ చేసింది. ఆ తర్వాత మోడలింగ్ లోకి అడుగుపెట్టింది. రక్షా గౌడ్ నటించిన మొదటి సీరియల్ రాధా రమణ. ఇక తెలుగులోకి కృష్ణవేణి అనే సీరియల్ పేరుతో పరిచయమైంది ఈ బ్యూటీ. ఆ సీరియల్లో తన నటనతో ఆకట్టుకుంది రక్షా గౌడ. ఆ తర్వాత గుప్పెడంత మనసు సీరియల్లో అవకాశం అందుకుంది. ఈ సీరియల్లో తన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. గుప్పెడంత మనసు సీరియల్లో పద్ధతిగా కనిపించే ఈ చిన్నది బయట మాత్రం హాట్ గురు. ఈ బ్యూటీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటుంది. తన గ్లామరస్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అభిమానులను అలరిస్తుంది ఈ వయ్యారి. రక్షా గౌడ్ లేటెస్ట్ హాట్ ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. ఈ ఫోటోలకు కుర్రకారు ఫిదా అవుతున్నారు. సీరియల్లో ఇలా బయట మాత్రం గ్లామర్ డాల్లా ఉన్నారు అంటూ కామెంట్ చేస్తున్నారు. సీరియల్ బ్యూటీస్ హీరోయిన్స్ కి ఏమాత్రం తగ్గని అందంతో ఆకట్టుకుంటారు. స్టార్ హీరోయిన్స్ కి ఉన్న క్రేజ్ సీరియల్ నారీమణులకు కూడా ఉంటుంది. నిజానికి సినిమాల కంటే సీరియల్స్ చూసే జనాలే ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పటికే చాలా రకాల సీరియల్స్ ప్రేక్షకులని అలరిస్తూ దూసుకుపోతున్నాయి. అలాంటి సీరియల్స్ లో గుప్పెడంత మనసు ఒకటి. ఈ సీరియల్ ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. ఇక ఈ సీరియల్లో నటించిన నటీమణులు కూడా మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. ఈ సీరియల్ కు ఇప్పుడు ఎండ్ కార్డ్ పడింది. కాగా ఈ సీరియల్లో వసుధార క్యారెక్టర్ సీరియల్ కి హైలైట్ అయిన విషయం తెలిసిందే. రిషి, వసుధార పాత్రల పైన సీరియల్ మొత్తం రన్ అవుతుంది. కాగా వసుధార పాత్రలో నటించిన ముద్దుగుమ్మ చాలా మంది ఫేవరెట్ గా మారిపోయింది. ఇంతకు ఆ బ్యూటీ బయట ఎలా ఉంటుందో చూసారా అసలు? గుప్పెడంత మనసు సీరియల్లో వసుధార పాత్రలో నటించిన అమ్మడి పేరు రక్షా గౌడ్. ఈ ముద్దుగుమ్మ మోడలింగ్ నుంచి నటిగా మారింది. బెంగళూరులో పుట్టిన ఈ చిన్నది స్టడీ అంతా అక్కడే కంప్లీట్ చేసింది. ఆ తర్వాత మోడలింగ్ లోకి అడుగుపెట్టింది. రక్షా గౌడ్ నటించిన మొదటి సీరియల్ రాధా రమణ. ఇక తెలుగులోకి కృష్ణవేణి అనే సీరియల్ పేరుతో పరిచయమైంది ఈ బ్యూటీ. ఆ సీరియల్లో తన నటనతో ఆకట్టుకుంది రక్షా గౌడ. ఆ తర్వాత గుప్పెడంత మనసు సీరియల్లో అవకాశం అందుకుంది. ఈ సీరియల్లో తన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంది.
గుప్పెడంత మనసు సీరియల్లో పద్ధతిగా కనిపించే ఈ చిన్నది బయట మాత్రం హాట్ గురు. ఈ బ్యూటీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తన గ్లామరస్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అభిమానులను అలరిస్తుంది ఈ వయ్యారి. రక్షా గౌడ్ లేటెస్ట్ హాట్ ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. ఈ ఫోటోలకు కుర్రకారు ఫిదా అవుతున్నారు. సీరియల్లో ఇలా బయట మాత్రం గ్లామర్ డాల్లా ఉన్నారు అంటూ కామెంట్ చేస్తున్నారు. సీరియల్ బ్యూటీస్ హీరోయిన్స్ కి ఏమాత్రం తగ్గని అందంతో ఆకట్టుకుంటారు. స్టార్ హీరోయిన్స్ కి ఉన్న క్రేజ్ సీరియల్ నారీమణులకు కూడా ఉంటుంది. నిజానికి సినిమాల కంటే సీరియల్స్ చూసే జనాలే ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పటికే చాలా రకాల సీరియల్స్ ప్రేక్షకులని అలరిస్తూ దూసుకుపోతున్నాయి. అలాంటి సీరియల్స్ లో గుప్పెడంత మనసు ఒకటి. ఈ సీరియల్ ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. ఇక ఈ సీరియల్లో నటించిన నటీమణులు కూడా మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. ఈ సీరియల్ కు ఇప్పుడు ఎండ్ కార్డ్ పడింది. కాగా ఈ సీరియల్లో వసుధార క్యారెక్టర్ సీరియల్ కి హైలైట్ అయిన విషయం తెలిసిందే. రిషి, వసుధార పాత్రల పైన సీరియల్ మొత్తం రన్ అవుతుంది. కాగా వసుధార పాత్రలో నటించిన ముద్దుగుమ్మ చాలా మంది ఫేవరెట్ గా మారిపోయింది. ఇంతకు ఆ బ్యూటీ బయట ఎలా ఉంటుందో చూసారా అసలు? గుప్పెడంత మనసు సీరియల్లో వసుధార పాత్రలో నటించిన అమ్మడి పేరు రక్షా గౌడ్. ఈ ముద్దుగుమ్మ మోడలింగ్ నుంచి నటిగా మారింది. బెంగళూరులో పుట్టిన ఈ చిన్నది స్టడీ అంతా అక్కడే కంప్లీట్ చేసింది. ఆ తర్వాత మోడలింగ్ లోకి అడుగుపెట్టింది. రక్షా గౌడ్ నటించిన మొదటి సీరియల్ రాధా రమణ. ఇక తెలుగులోకి కృష్ణవేణి అనే సీరియల్ పేరుతో పరిచయమైంది ఈ బ్యూటీ. ఆ సీరియల్లో తన నటనతో ఆకట్టుకుంది రక్షా గౌడ. ఆ తర్వాత గుప్పెడంత మనసు సీరియల్లో అవకాశం అందుకుంది. ఈ సీరియల్లో తన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. గుప్పెడంత మనసు సీరియల్లో పద్ధతిగా కనిపించే ఈ చిన్నది బయట మాత్రం హాట్ గురు. ఈ బ్యూటీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తన గ్లామరస్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అభిమానులను అలరిస్తుంది ఈ వయ్యారి. రక్షా గౌడ్ లేటెస్ట్ హాట్ ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. ఈ ఫోటోలకు కుర్రకారు ఫిదా అవుతున్నారు. సీరియల్లో ఇలా బయట మాత్రం గ్లామర్ డాల్లా ఉన్నారు అంటూ కామెంట్ చేస్తున్నారు. సీరియల్ బ్యూటీస్ హీరోయిన్స్ కి ఏమాత్రం తగ్గని అందంతో ఆకట్టుకుంటారు. స్టార్ హీరోయిన్స్ కి ఉన్న క్రేజ్ సీరియల్ నారీమణులకు కూడా ఉంటుంది. నిజానికి సినిమాల కంటే సీరియల్స్ చూసే జనాలే ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పటికే చాలా రకాల సీరియల్స్ ప్రేక్షకులని అలరిస్తూ దూసుకుపోతున్నాయి. అలాంటి సీరియల్స్ లో గుప్పెడంత మనసు ఒకటి. ఈ సీరియల్ ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. ఇక ఈ సీరియల్లో నటించిన నటీమణులు కూడా మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. ఈ సీరియల్ కు ఇప్పుడు ఎండ్ కార్డ్ పడింది. కాగా ఈ సీరియల్లో వసుధార క్యారెక్టర్ సీరియల్ కి హైలైట్ అయిన విషయం తెలిసిందే. రిషి, వసుధార పాత్రల పైన సీరియల్ మొత్తం రన్ అవుతుంది. కాగా వసుధార పాత్రలో నటించిన ముద్దుగుమ్మ చాలా మంది ఫేవరెట్ గా మారిపోయింది. ఇంతకు ఆ బ్యూటీ బయట ఎలా ఉంటుందో చూసారా అసలు? గుప్పెడంత మనసు సీరియల్లో వసుధార పాత్రలో నటించిన అమ్మడి పేరు రక్షా గౌడ్. ఈ ముద్దుగుమ్మ మోడలింగ్ నుంచి నటిగా మారింది. బెంగళూరులో పుట్టిన ఈ చిన్నది స్టడీ అంతా అక్కడే కంప్లీట్ చేసింది. ఆ తర్వాత మోడలింగ్ లోకి అడుగుపెట్టింది. రక్షా గౌడ్ నటించిన మొదటి సీరియల్ రాధా రమణ. ఇక తెలుగులోకి కృష్ణవేణి అనే సీరియల్ పేరుతో పరిచయమైంది ఈ బ్యూటీ. ఆ సీరియల్లో తన నటనతో ఆకట్టుకుంది రక్షా గౌడ. ఆ తర్వాత గుప్పెడంత మనసు సీరియల్లో అవకాశం అందుకుంది. ఈ సీరియల్లో తన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. గుప్పెడంత మనసు సీరియల్లో పద్ధతిగా కనిపించే ఈ చిన్నది బయట మాత్రం హాట్ గురు. ఈ బ్యూటీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తన గ్లామరస్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అభిమానులను అలరిస్తుంది ఈ వయ్యారి. రక్షా గౌడ్ లేటెస్ట్ హాట్ ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. ఈ ఫోటోలకు కుర్రకారు ఫిదా అవుతున్నారు. సీరియల్లో ఇలా బయట మాత్రం గ్లామర్ డాల్లా ఉన్నారు అంటూ కామెంట్ చేస్తున్నారు. సీరియల్ బ్యూటీస్ హీరోయిన్స్ కి ఏమాత్రం తగ్గని అందంతో ఆకట్టుకుంటారు. స్టార్ హీరోయిన్స్ కి ఉన్న క్రేజ్ సీరియల్ నారీమణులకు కూడా ఉంటుంది. నిజానికి సినిమాల కంటే సీరియల్స్ చూసే జనాలే ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పటికే చాలా రకాల సీరియల్స్ ప్రేక్షకులని అలరిస్తూ దూసుకుపోతున్నాయి. అలాంటి సీరియల్స్ లో గుప్పెడంత మనసు ఒకటి. ఈ సీరియల్ ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. ఇక ఈ సీరియల్లో నటించిన నటీమణులు కూడా మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. ఈ సీరియల్ కు ఇప్పుడు ఎండ్ కార్డ్ పడింది. కాగా ఈ సీరియల్లో వసుధార క్యారెక్టర్ సీరియల్ కి హైలైట్ అయిన విషయం తెలిసిందే. రిషి వసుధార పాత్రల పైన సీరియల్ మొత్తం రన్ అవుతుంది. కాగా వసుధార పాత్రలో నటించిన ముద్దుగుమ్మ చాలా మంది ఫేవరెట్ గా మారిపోయింది. ఇంతకు ఆ బ్యూటీ బయట ఎలా ఉంటుందో చూసారా అసలు? గుప్పెడంత మనసు సీరియల్లో వసుధార పాత్రలో నటించిన అమ్మడి పేరు రక్షా గౌడ్. ఈ ముద్దుగుమ్మ మోడలింగ్ నుంచి నటిగా మారింది. బెంగళూరులో పుట్టిన ఈ చిన్నది స్టడీ అంతా అక్కడే కంప్లీట్ చేసింది. ఆ తర్వాత మోడలింగ్ లోకి అడుగుపెట్టింది. రక్షా గౌడ్ నటించిన మొదటి సీరియల్ రాధా రమణ. ఇక తెలుగులోకి కృష్ణవేణి అనే సీరియల్ పేరుతో పరిచయమైంది ఈ బ్యూటీ. ఆ సీరియల్లో తన నటనతో ఆకట్టుకుంది రక్షా గౌడ. ఆ తర్వాత గుప్పెడంత మనసు సీరియల్లో అవకాశం అందుకుంది. ఈ సీరియల్లో తన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. గుప్పెడంత మనసు సీరియల్లో పద్ధతిగా కనిపించే ఈ చిన్నది బయట మాత్రం హాట్ గురు. ఈ బ్యూటీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తన గ్లామరస్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అభిమానులను అలరిస్తుంది ఈ వయ్యారి. రక్షా గౌడ్ లేటెస్ట్ హాట్ ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. ఈ ఫోటోలకు కుర్రకారు ఫిదా అవుతున్నారు. సీరియల్లో ఇలా బయట మాత్రం గ్లామర్ డాల్లా ఉన్నారు అంటూ కామెంట్ చేస్తున్నారు. సీరియల్ బ్యూటీస్ హీరోయిన్స్ కి ఏమాత్రం తగ్గని అందంతో ఆకట్టుకుంటారు. స్టార్ హీరోయిన్స్ కి ఉన్న క్రేజ్ సీరియల్ నారీమణులకు కూడా ఉంటుంది. నిజానికి సినిమాల కంటే సీరియల్స్ చూసే జనాలే ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పటికే చాలా రకాల సీరియల్స్ ప్రేక్షకులని అలరిస్తూ దూసుకుపోతున్నాయి. అలాంటి సీరియల్స్ లో గుప్పెడంత మనసు ఒకటి. ఈ సీరియల్ ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. ఇక ఈ సీరియల్లో నటించిన నటీమణులు కూడా మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. ఈ సీరియల్ కు ఇప్పుడు ఎండ్ కార్డ్ పడింది. కాగా ఈ సీరియల్లో వసుధార క్యారెక్టర్ సీరియల్ కి హైలైట్ అయిన విషయం తెలిసిందే. రిషి వసుధార పాత్రల పైన సీరియల్ మొత్తం రన్ అవుతుంది. కాగా వసుధార పాత్రలో నటించిన ముద్దుగుమ్మ చాలా మంది ఫేవరెట్ గా మారిపోయింది. ఇంతకు ఆ బ్యూటీ బయట ఎలా ఉంటుందో చూసారా అసలు? గుప్పెడంత మనసు సీరియల్లో వసుధర పాత్రలో నటించిన అమ్మడి పేరు రక్షా గౌడ్. ఈ ముద్దు గుమ్మ మోడలింగ్ నుంచి నటిగా మారింది. బెంగళూరులో పుట్టిన ఈ చిన్నది స్టడీ అంతా అక్కడే కంప్లీట్ చేసింది. ఆ తర్వాత మోడలింగ్ లోకి అడుగుపెట్టింది. రక్షా గౌడ్ నటించిన మొదటి సీరియల్ రాధా రమణ. ఇక తెలుగులోకి కృష్ణవేణి అనే సీరియల్ పేరుతో పరిచయమైంది ఈ బ్యూటీ. ఆ సీరియల్లో తన నటనతో ఆకట్టుకుంది రక్షా గౌడ. ఆ తర్వాత గుప్పెడంత మనసు సీరియల్లో అవకాశం అందుకుంది. ఈ సీరియల్లో తన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. గుప్పెడంత మనసు సీరియల్లో పద్ధతిగా కనిపించే ఈ చిన్నది బయట మాత్రం హాట్ గురు. ఈ బ్యూటీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తన గ్లామరస్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అభిమానులను అలరిస్తుంది ఈ వయ్యారి. రక్షా గౌడ్ లేటెస్ట్ హాట్ ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. ఈ ఫోటోలకు కుర్రకారు ఫిదా అవుతున్నారు. సీరియల్లో ఇలా బయట మాత్రం గ్లామర్ డాల్లా ఉన్నారు అంటూ కామెంట్ చేస్తున్నారు.